Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? మీకు ఇమేజ్ చూస్తుంటే అర్థమై ఉంటుంది నేను చెప్పబోతా ఉన్నాను. ఫిష్ ఫ్రై అండి, చాలా పర్ఫెక్ట్గా భలే టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ ఫిషెస్ని పేరు వచ్చి రూప్ చందన్ ఫిషెస్ అండి. మీ దగ్గర ఏ మోడల్ ఫిషెస్ ఉన్నా తీసుకోండి, ఇదే స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు ఫిషెస్ కడుక్కునేటప్పుడు కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసినారంటే నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఒకసారి ఆ టిప్ ట్రై చేయండి. ఇప్పుడు ప్యాన్లోనేనండి ఎండుమిరపకాయలు పేస్ట్ అండి. ఎండుమిరపకాయలు కొంచెం నీళ్ళు వేసి ఒక ఐదారు ఎండుమిరపకాయలు మిక్సీకి కొట్టుకున్న పేస్ట్ అండి అది. ఒక స్పూన్ ఎండుమిరపకాయలు పేస్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ వచ్చి పసుపు పొడి, ఒక స్పూన్ వచ్చి కారం అండి. ఒకవేళ ఎండుమిరపకాయలు పేస్ట్ వేసుకున్నా ఒక స్పూన్ కారం వేసుకోండి. ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు వేసుకోండి. జీలకర్ర పొడి ఒక స్పూను, బియ్యం పిండి వచ్చి ఒక హాఫ్ కప్ వేసుకున్నానండి. మీకు అంత వద్దు అనుకుంటే తగ్గించుకొని కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఒక ఐదారు ఫిష్లు ఉన్నాయి ఉన్నాయి కాబట్టి నేను కొంచెం ఎక్కువే కలుపుకుంటా ఉన్నాను. పేస్ట్ కొంచెం పట్టించేదాన్ని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నానండి. ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా ఉన్నానండి. దీంట్లోనే కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోండి, ఒక స్పూన్ నిమ్మకాయ. ఇది జీలకర్ర పొడి అండి ఇది. ఇవన్నీ వేసి నీళ్లు పోసి ఇట్లా పేస్ట్లా చేసుకోండి. వాటర్ కొంచెం కొంచెంగానే వేసుకోండి. ఇట్లా గట్టిగా ఉన్నిందంటే మీకు చేపకు పట్టించేటప్పుడు పర్ఫెక్ట్గా వాటికి బాగా అతుక్కుంటుందండి పేస్ట్ అంతా కూడా. మరి నీళ్ళు నీళ్ళుగా ఉంటే కష్టమండి. చూసారు కదా, ఇట్లా గట్టిగా బాగా పేస్ట్ అంతా బాగా పట్టించేసేయండి. అన్ని చేపలు పట్టించేసి ఒక టూ అవర్స్ మీరు ఫ్రిడ్జ్లో వదిలేసినారంటే మీకు పర్ఫెక్ట్గా ఉప్పు కారం అంతా బాగా పడుతుందండి ఫిష్కి. ఇలా పట్టించేసి పక్కన పెట్టేసేయండి. నేను ఫ్రిడ్జ్లో ఉంచేసానండి ఒక టూ అవర్స్. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకున్నాం మనము. చూసారు కదా, ఐరన్ ప్యాన్ ఉంటే ఐరన్ ప్యాన్లోనే ఫ్రై చేసుకోండి, మీకు టేస్ట్ వేరేగా ఉంటుందండి. మీరు గమనించండి, మామూలు ప్యాన్లో చేసుకునేదానికి ఐరన్ ప్యాన్లోకి చాలా డిఫరెంట్ ఉంటుందండి టేస్ట్ కూడా, వేగేది కూడా మీకు తెలుస్తుంది తేడా మీకే. మీకు నాన్ స్టిక్ కన్నా ఐరన్ ప్యాన్లో ట్రై చేయండి, లేదు అంటే మీరు మామూలు కాడ దోశ కడాయిలో కూడా వేసి వేయించుకోవచ్చండి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయినాయి కూడా. అట్లా ఎర్రగా వచ్చేంతవరకు బాగా ఫ్రై చేసుకొని అట్లా పేస్ట్ బాగా పట్టించారంటే మీకు తినేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటాయండి. పైన అంతా క్రిస్పీగా లోపల మెత్తగా భలే ఉంటుందండి. మీకు పప్పుల్స్ కానీ రసం కానీ వాటికి మీకు పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఫిషెస్. ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్లో. లాస్ట్లో కొంచెము కరివేపాకు ఇవన్నీ వేసుకొని లాస్ట్లో తీసేసుకోవడమే అండి, అంతే అండి. మీకు పర్ఫెక్ట్ ఫిష్ ఫ్రై రెడీ అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.